పెద్దనా ఏం పేరు నీ పేరా? పేరేందే?
శ్రీనివాసులు.
శ్రీనివాసులు. ఎందుకు ఒక్కడే ఉంటున్నావు? ఎందుకు ఒక్కడే ఉంటున్నావు నువ్వు? ఎందుకు ఒక్కడే ఉంటున్నావు?
ఈ ఇంట్లోనా? తొమ్మిది సంవత్సరాల నుంచి ఉన్నా.
ఒక్కడవే ఎందుకు ఉంటున్నావు?
ఇద్దరు, నేను నీ భార్య.
మీ భార్య ఏది?
భార్య చనిపోయింది ఇప్పుడే.
చనిపోయింది.
భార్య
ఇంతకుముందు ఏం వ్యాపారం చేసేవాడివి? ఇంతకుముందు ఏం వ్యాపారం చేసేవాడివి?
అమ్మ టీ అంగడిలో ఉండింది, డేవిడ్ టీ అంగడి.
ఎక్కడది?
ఇలా టర్నింగ్లో అక్కడ పనిచేస్తుంటే వీళ్ళంతా ఫ్రమ్
దానికి ముందు ఎక్కడ చేసేవాడివి?
దానికి ముందు అవ్వ.
కాదు, నువ్వు నువ్వు ఎక్కడ చేసేవాడివి?
నేను నేను వచ్చి బస్ స్టాండ్లో క్యాంటీన్లో వచ్చేసి ఇది సుభాన్ బాయ్ టీ అంగడి.
ఎక్కడది? మీ ఆవిడ చనిపోయి మీ ఆమె చనిపోయి ఎన్ని రోజులైంది?
చని చనిపోయిన రోజు
ఎన్ని ఎన్ని రోజులైంది?
రెండు నెలలు అయింది.
రెండు నెలలు అయింది. నువ్వు ఒక్కడవే ఎందుకుంటున్నావు ఇక్కడ? నువ్వు ఒక్కడవే ఎందుకుంటున్నావు ఇక్కడ?
ఒక్కరే రెండు,
నీకు అన్నం ఎవరు పెడుతున్నారు?
ఇంకెవరు లేరు.
ఎవరు లేరు, నువ్వు ఒక్కడవే ఉంటున్నావు. మనం ఈరోజు ఆశ్రమానికి వెళ్తున్నావు, దానికి నువ్వు అంగీకారమేనా?
సరే.
నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిల ఆదేశాల మేరకు స్థానిక ముత్యాలపాలెంలో దుర్భర జీవితాన్ని గడుపుతున్న ఓ వృద్ధుడికి నేస్తం ఫౌండేషన్ చేదోడుగా నిలిచింది. వివరాల్లోకి వెళ్తే ముత్యాలపాలెంలో మిద్దె శ్రీనివాసులు అనే తొంభై ఏళ్ల వృద్ధుడు ఐదు నెలల క్రితం తన భార్య కాలం చేయగా ఒంటరిగా నివాసం ఉంటున్నారు. వయస్సు మళ్లిన వృద్ధుడు కాలకృత్యాలకు సైతం బయటకు వెళ్లలేక ఎంతో ఇబ్బందికరమైన జీవితాన్ని గడుపుతుండడం చుట్టుప్రక్కల వారిని కలిచివేసింది. ఆశ్రమంలో చేర్చాలని పలువురు ప్రయత్నించినా ఎన్నో ఏళ్లుగా అక్కడే నివాసముంటున్న వృద్ధుణ్ణి ఒప్పించలేకపోయారు. అదే సమయంలో గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కార్యక్రమంలో భాగంగా అటువైపు వచ్చిన టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి దృష్టికి వృద్ధుని అంశాన్ని తీసుకెళ్లారు. దీంతో వారి ఆదేశాలతో వృద్ధుని బాధ్యతను నేస్తం ఫౌండేషన్ అధ్యక్షులు కోరెం ప్రవీణ్ కుమార్ తీసుకున్నారు. ఆనాటి నుండి వృద్ధుణ్ణి పలుమార్లు కలుస్తూ చివరికి ఆశ్రమంలో చేరేందుకు ఒప్పించి గొలగమూడి దగ్గర గల విశాలాక్షి ఆశ్రమంలో చేర్చారు. ఆశ్రమంలో చేర్చే క్రమంలో వృద్ధునికి కేశఖండన చేసి నూతన వస్త్రాలు ధరింపజేసి సాగనంపారు. వృద్ధునికి అయ్యే నెలవారీ మందులు, వైద్య ఖర్చులను తమ నేస్తం ఫౌండేషన్ భరిస్తుందని ప్రవీణ్ కుమార్ తెలిపారు. తమపై నమ్మకంతో తమను ప్రోత్సహిస్తున్న ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిలకు ఈ సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ వృద్ధునిలాగే నగరంలో ఎవరైనా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంటే తమ ఫౌండేషన్ దృష్టికి తీసుకురావాలని కోరారు.
నా పేరు కోరెం ప్రవీణ్ కుమార్, నేస్తం ఫౌండేషన్ అధ్యక్షుడిని. నేస్తం ఫౌండేషన్ తరఫున ఎన్నో సామాజిక కార్యక్రమాలు, రక్తదాన శిబిరాలని, మిగులు ఆహార పంపిణీ అని చాలా సేవా కార్యక్రమాలు చేస్తుంటాం సేవా కార్యక్రమాలు చేస్తుంటాం. ఈ రెస్క్యూ ఎక్కడైతే ముసలి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారో, ఎక్కడైతే చిన్నపిల్లలు ఇబ్బందుల్లో ఉన్నారో, ఎక్కడైతే మానసిక వికలాంగులు ఇబ్బందుల్లో ఉన్నారో, ఇటువంటివన్నీ కూడా మేము రెస్క్యూ చేసి తీసుకెళ్ళి అక్కడ వృద్ధాశ్రమంలో చేర్పించడం, వికలాంగుల ఆశ్రమంలో చేర్పించడం, చిన్నపిల్లల ఆశ్రమంలో చేర్పించడం మా నేస్తం ఫౌండేషన్ కార్యక్రమంలో భాగంగా జరుగుతుంది. ఇక్కడ ముత్యాలపాలెంలో మెద్ది శ్రీనివాస్ మధ్య మధ్య శ్రీనివాసులు అనే పెద్ద ఆయన, ఆయన బ్రాహ్మిన్స్
ముసలామె
ఆయన బ్రాహ్మిన్స్ ఆయన ఇప్పుడు ఆయనకి తొంభై ఐదు సంవత్సరాలు ఉంటాయి. తొంభై సంవత్సరాల వరకు కూడా కష్టపడి ఇక్కడ సంతపేట ఏరియాలో అంగడికి అంగడికి తిరిగి టీ అమ్మేవాడు. దాన్ని మేము గుర్తించి ఆయన్ని ఇంతకుముందు పెద్ద ఎత్తున సన్మానించుకోవడం, అంటే ఈ వయసులో కూడా కష్టపడుతున్నాడు అని పెద్ద ఎత్తున సన్మానించుకోవడం జరిగింది. ఆ తర్వాత కాలానుగుణంగా ఆయన సతీమణి ఈ మధ్య ఆ పెద్ద ఆవిడ లక్ష్మి గారు కాలం చేశారు. కాలం చేసినప్పటి నుంచి కూడా మానసికంగా కుంగిపోయిన ఈ పెద్ద ఆయన ఒకే రూమ్కి పోయి పరిమితం అయిపోయి బయటికి రాకుండా ఏదో ఆహారం కోసం బయటికి వెళ్ళి లోపలికి వచ్చి కాలకృత్యాలు కూడా లోపలే తీర్చుకునే పరిస్థితిలో ఎంతో దుర్వాసన, విపరీతమైన దుర్వాసన. చుట్టుపక్కలందరూ కూడా ఎంత బతిలాడినా కూడా వాళ్ళ మాట వినకుండా ఆయన పెద్దవాడు కాబట్టి ఆయన చేదస్తా ఆయన చూపించుకుంటూ వచ్చారు. నేస్తం ఫౌండేషన్ ఒక ఇరవై రోజుల క్రితం ఆయన్ని సంప్రదించడం జరిగింది. ఆయన ఉండే పరిస్థితులు మొత్తం కూడా స్థితిగతులు మొత్తం ఆయనకి వివరించి, పెద్ద ఆయన నువ్వు ఇక్కడ ఉంటే కరెక్ట్ కాదు, నిన్ను ఒక వృద్ధాశ్రమానికి తీసుకెళ్తామని చెప్పి ఆయన్ని ఎట్లా అచ్చిక బుచ్చకలాడి మచ్చిక చేసుకొని ఆయన్ని ఈరోజు ఒప్పించడం జరిగింది. ఈరోజు ఆయన మొత్తానికి ఒప్పుకొని తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ ఈరోజు ఆయన ఫ్రెష్గా ఆయన ఇక్కడున్న బట్టలు కానీ మొత్తం అన్ని కూడా తీసేసి ఇక్కడున్న ఆయన డాక్యుమెంట్ ఆధార్ కార్డులు అవి మాత్రమే ఉన్నాయి, ఇక్కడ ఏమి లేవు. దాంతోపాటు ఐదు వేల ఐదు వేల చిల్లర క్యాష్ ఉండింది. దీన్ని హ్యాండ్ ఓవర్ చేసుకొని ఈ రోజు నుంచి కూడా గొలగమూడి అనికేపల్లి మధ్యలో ఉన్న విశాలాక్షి వృద్ధాశ్రమం కోసూరు రత్నం గారికి మేము ఇంటిమేట్ చేస్తే ఖచ్చితంగా తీసుకురండి, ఈయన్ని మేము చూసుకుంటామని చెప్పి ఆయన భరోసా ఇవ్వడం జరిగింది. ఈ డాక్యుమెంట్ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడానికి ఈ డాక్యుమెంట్ మొత్తం చూడడానికి మేము మా పెద్దలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారు, కోటంరెడ్డి బ్రదర్స్ని సంప్రదిస్తే ఆ పెద్దానికి మేము కూడా అండగా ఉన్నాము, ఆ పెద్దానికి మేము కూడా అండగా ఉన్నాం, మీరు వెళ్ళండి, ఎంత దూరం అన్నా వెళ్ళండి, మేము చూసుకుంటాము, చేదోడు వాదోడుగా మేము ఉన్నాము అని చెప్పి వాళ్ళు మాకు భరోసా ఇవ్వడం జరిగింది. నేస్తం ఫౌండేషన్కి కోటంరెడ్డి బ్రదర్స్ ఎప్పుడు భరోసాగా ఉంటారు. ఈ పెద్దాన్ని తీసుకెళ్ళడం కూడా వాళ్ళ పాత్ర ఉంది. రాను రాను ఈ పెద్దాని బాధ్యతలు కూడా నేస్తం ఫౌండేషన్ తీసుకొని అన్న వాళ్ళ ఇదితో మేము చూసుకుంటాం.
సంవత్సరాల నుంచి ఒక పెద్ద ఆయన, ఒక ముసలామె ఇక్కడ కాపురం ఉంటున్నారు ఒక చిన్న రూములో. మూడు మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడే కాలం గడుపుతూ ఇక్కడే జీవనం జీవనం చేసుకుంటున్నారు. కానీ నాలుగు నాలుగు నెలల క్రితం ముసలామె చనిపోయింది. కానీ పెద్ద ఆయన ఒకడే ఇబ్బంది పడుతున్నాడు.
దానివల్ల ట్రస్ట్ ద్వారా మేము సహాయం చేయమని కోరాము. వాళ్ళు వచ్చి పెద్ద ఆయన తీసుకుని పోతారని హామీ ఇచ్చినారు మాకు. వాళ్ళు ఈరోజు వచ్చి తీసుకుని పోతున్నారు. కానీ ఇక్కడ అందరు చుట్టుపక్కల వాళ్ళు కూడా ఆయన చేర్పించమని బతిలాడుతున్నా కానీ ఆయన ఇన్ని రోజుల నుంచి పోవడం లేదు. కానీ అట్లా బతిలాడి పంపిస్తున్నాము. ఇది ఆయన పరిస్థితి. పాపం లేచే పరిస్థితి కూడా లేడు. చిన్నగా నడిచి కాలం గడుపుతున్నారు.
స్టార్ట్ చేయండి అక్క.
ఐదేళ్ళ నుంచి చూస్తున్నాము. మా సహాయాన్ని మేము మా మా మాకు దగ్గర ఉన్నది ఏదో సహాయం చేస్తున్నాము.
మా వంతు.
కానీ ఐదారు నెలల నుంచి పరిస్థితి బాగాలేదు. ఎవరిని చేర్చమన్నా చేర్చలేదు. ఇప్పుడు నేస్తం ఫౌండేషన్ వాళ్ళు వచ్చి వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారు. అలాగే అందరికి హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాం. సరే.
నా పేరు Golagamudi Ramesh Babu, irrigation department irrigation డిపార్ట్మెంట్లో సీనియర్ అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నాను. గత నాకు తెలిసి గత కొన్ని రోజులుగా ఇక్కడ ముత్యాలపాలెంలో నివసిస్తున్నటువంటి శ్రీనివాసులు అనే నైంటీ అబోవ్ ఏజ్ కలిగిన వ్యక్తి ఆరోగ్యం సరిగా లేక సరిగా ఆహారము అవన్నీ తీసుకోలేని పరిస్థితుల్లో ఇటీవలే వాళ్ళ మిస్సెస్ కూడా కాల కాలగానం కాల కాలం చెందింది. అటువంటి పరిస్థితుల్లో ఇరుగు పొరుగు వారు ఇప్పటి వరకు గత ఐదు నెలల నుంచి వాళ్ళే చూసుకుంటూ మంచి చెడ్ల అన్ని వాళ్ళే చూసుకోవడం జరుగుతుంది. కానీ ఏ పని చేసుకోలేని పరిస్థితి, నడిచిపోయేదానికే కష్టమైన పరిస్థితుల్లో ఇరుగు పొరుగు ఇరుగు పొరుగు వారి సహకారంతో నేస్తం ఫౌండేషన్ వారికి తెలియపరచగా వారు వచ్చి మా వాళ్ళ యొక్క ఆయనకి సేవలు అందించి వారిని విశాలాక్షి వెలుగుమూడి దగ్గర ఉన్నట్టు విశాలాక్షి వృద్ధ వృద్ధాశ్రమానికి తీసుకుపోవడం జరుగుతుంది. ఆ అట్టి భాగంగా మేమందరం కూడా వాళ్ళ వాళ్ళకు చేసిన పనులకి మేము కూడా వారికి పూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ నేస్తం ఫౌండేషన్ వారు ఇంకా అనేక సేవల కార్యక్రమాల్లో పాల్గొని అందరికీ హెల్ప్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటాం.